ప్రభో మాధవా మౌనమా సనాతన కనరావ కమల నయన మాధవా మౌనమా సనాతన. హే పరంధామ కారుణ్య సింధు కమల నయన హే దీనబంధు కనుల నిన్ను చూడ నేను చలేనా కావగరావ ప్రభో మాధవా మౌనమా సనాతన. సత్యనిష్ఠుడు మాధవుని ప్రార్థించాడు. ఈ యొక్క పాట ఒక అద్భుతమైన కవి రాశారు. ఇది ఒక సత్యనారాయణ మహత్యం అనేటువంటి ఒక చిత్రంలో ఉంది. నేను అప్పుడు చాలా చిన్నవాడిని. ఆ పాత్రను పోషించింది ఎవరనుకున్నారు తెలుసా? మహానటుడు, ప్రపంచ ప్రఖ్యాతి చెందిన నటుడు, పురాణాలకు పెట్టింది పేరు, పాత్రలకు పెట్టింది పేరు, ఏ పాత్ర ధరించిన దాన్ని న్యాయం చేసి జీవింపజేసేటటువంటి ఒక మహోన్నత నటుడు నందమూరి తారక రామారావు. నందమూరి తారక రామారావు సత్యనారాయణ కళ్ళు తీసేస్తారు అతనికి భక్తుడు. సత్యనారాయణ కూడా ఆయనే మహావిష్ణువు. మహావిష్ణు భక్తుడని వ్యతిరేకమైనటువంటి దుష్టశక్తులు కొందరు ఆయన చెప్పేంత అజ్ఞానమని ఆయన కళ్ళు తీసేస్తారు. ఆయన ఏం భయపడ్డు. కానీ నారాయణుడు ఉన్నాడు అనేటువంటి ఒక విశ్వాసము, నమ్మకం ఆ భక్తుడికి ఉంది. ఇక్కడ భక్తుడినే చూడాలి మనం. నందమూరి తారక రామారావు మనకు కనబడ్డు, అక్కడ కనబడ్డు. ఆ యొక్క భక్తుడు మాత్రమే కనబడతాడు, శ్రీ మహావిష్ణు భక్తుడు. అప్పుడు ఘంటసాల గారు అబ్బా ఎంత మాధుర్యమో ఈ పాట విన్నారంటే జన్మ తరించిపోతుందన్నమాట. మాధవ మౌనమా సనాతన సనాతన, అయ్యా నువ్వు ఎప్పటి నుంచో ఉన్నావు, దుష్టులను శిక్షిస్తున్నావు, మంచి వాళ్ళని రక్షిస్తున్నావు, ఇప్పుడు కనబడ్డేమి, రావేమి? పరంధామ కారుణ్య సింధు, నీ యొక్క పరంధాముడవు అంటే సృష్టి అంతా నిండిన వాడివి, కరుణాస్వరూపుడవు, మరి ఎందుకు రావడం లేదు, ఈ దుర్మార్గులు ఎందుకు శిక్షించడం లేదు అని అంటాడు ఆ భక్తుడు శ్రీ మహావిష్ణువుడు. ఆయన కూడా ఆ రూపమే. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏమంటే, నందమూరి తారక రామారావు గారు కారణ జన్ముడు.
ఆయన యొక్క వ్యక్తిగత జీవితాలు మనకి ఎవరికి అవసరం లేదు. అయితే పౌరాణిక పాత్రలు వేసేటప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు వినిందేమంటే చాలా భక్తి నిష్టలతో శ్రద్ధలతో అందులో లీనపోయి విలీనమయ్యేంత వరకు ఆ యొక్క దర్శకుడు ఎవరో ఏం చెప్తాడో ఎలా చేయమంటాడో ఆ చేయడంలో దర్శకుడు ఒక 10% చెప్తే 100% గ్రహించి చేసినటువంటి ఒక మహానటుడు, చాలా గొప్ప వాగ్ధాటి. ఆ మాటలు ఎవరు కూడా మాట్లాడరు ఆ విధంగా అనర్గళంగా అనర్గళంగా మాట్లాడేస్తాడు. ఎటువంటి ఎంత దీర్ఘమైన మాటలైనా సరే అది కూడా ఆ మాటలు అందరికి అర్థమయ్యేలాగా అద్భుతమైనటువంటి కంఠం. భగవంతుడు కారణ జన్ముడు అతను. కనుక ఆ యొక్క పాట వింటుంటే కళ్ళలో నీళ్ళు వచ్చేస్తుంది. ఆ రోజుల్లో చిన్న చిన్న వయసు సినిమా చూసినప్పుడు, ఆ చిత్రం చూసినప్పుడు ఆయన పరమభక్తుడు భక్తిని ప్రబోధిస్తూ ఉంటే వాళ్ళు ఇలా చేస్తారు. కనుక ఎవరైతే భక్తులని భగవంతుడి అనుగ్రహం కలవాళ్ళని వేధించి పీడించి నాశనం చేయాలనుకుంటారో వాళ్ళు ఎప్పుడు కూడా చరిత్రలో మిగలరు, చరిత్రహీనులుగా మారిపోతారు. ఇప్పుడు మనం యేసుక్రీస్తు, అతనికి ధర్మరాజు అని పేరు పెట్టారు. ఆయన ధర్మానికి ప్రతినిధి. ఈ పంచపాండవులు అందరూ కూడా ఉత్తమోత్తమైనటువంటి వాళ్ళ గుణాలు కలిగిన వారు. దుర్యోధనుడు ఏం చేశాడు? వాళ్ళని అనేక రకాలుగా పీడించాడు. మరి చరిత్రలో మిగిలిపోయిన వాళ్ళు ఎవరు? పాండవులు. వాళ్ళని రక్షించేటువంటి పరమాత్ముడు. చరిత్రహీనులుగా మిగిలిన వాళ్ళు ఎవరు? దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ఆ దుష్ట చతుష్టయం. కనుక దుర్మార్గులుగా ప్రవర్తించే వాళ్ళు ఎప్పుడు కూడా చరిత్రహీనులే కానీ చరిత్రలో కీర్తించబడరు, ప్రజల గుండెలో ఉండబడరు. ప్రజల గుండెల్లో ఎవరు ఉంటారు అంటే ఎవడైతే అందరినీ చిన్న పెద్ద కుల మత భేదాలు లేకుండా, జాతి వర్ణ భేదాలు లేకుండా అందరికీ అనుకూలమైనటువంటి పనులు చేసినప్పుడు వాళ్ళు ఆ వ్యక్తిని గుండెల్లోంచి తీసేసుకోరు. ఇది జ్ఞానం అంటే, సత్యం అంటే ఇది. కనుక ఆయన అనేక భక్తి పాత్రలు పోషించారు శ్రీ నందమూరి తారక రామారావు గారు. మా యొక్క తరానికి ఒక అదృష్టం అని చెప్పుకోవాలి. సత్యాన్ని సత్యంగానే చెప్పాలి. మా తరానికి ఒక అదృష్టమైనటువంటి ఆనందమైనటువంటి ఒక అద్భుత నటన చూసాం మేము. కృష్ణుడు అంటే ఇలా ఉంటాడా, రాముడు అంటే ఇలా ఉంటాడా, ప్రతినాయక పాత్ర కూడా వేశాడు ఆయన. దుర్యోధనుడు అంటే ఎలా ఉండేవాడు, అది ఆయన ఇదే నటనలు ఏదైనా మెప్పించగల సామర్థ్యం ఉండబడినే నటుడు అంటారు. అంతే, కపటముగా చేసేవాళ్ళు మాత్రం నటులు కారు. కనుక ఉన్నత ఆశయాలు అతనిలో, ఆయన జీవనం ఉన్నత జీవనం, భగవద్ యొక్క అనుగ్రహం ఉండేది. ఆయనకి శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే మహాభక్తి. తిరుపతికి వస్తే తిరుపతిలో ఆయన ఏదైనా ఇక్కడ ముందు ప్రారంభించాల్సిందే.
వెంకటేశ్వర మహత్యం ఇక్కడ ఒక జ్యోతి థియేటర్ ఒకటి ఉంది. అందులో వెంకటేశ్వర మహత్యంలో మొదట సినిమా వచ్చినప్పుడు మేము చిన్నపిల్లలు వెళ్ళాం. మా మిత్రులంతా కూడా అప్పట్లో మాకు ఎటువంటి తేడా లేదు, అందరూ మిత్రులమే. ఈ మిత్రులంతా కూడా మొదటి రోజు చూడాలి సినిమానంతా కూడా వెళ్ళిపోతే రామారావు సినిమా అంటే అనేక పాత్రలు పోషించారు, అనేక విధాలు నటించారని జీవించారని చెప్పాలి, నటించడగా జీవించారని చెప్పాల్సిందే. వెంకటేశ్వర స్వామి అని చూడగానే అనేక మంది కొబ్బరికాయలు కొట్టారు, హారతులు ఇచ్చారు, కర్పూరం వెలిగించారు. ఎంత భక్తి, ఎంత ప్రేమ మానవుల్లో. అదేవిధంగా కృష్ణావతారం సినిమా వచ్చింది. అప్పుడు మా తండ్రి గారు నన్ను అడిగాడు, అరే ఆ యొక్క ముక్కు పొడుగ్గా ఉంటుంది అతను రాముడు రామారావు అని చూడాలి రా అని అనేవాడు. ముక్కు అయినా ముక్కు పొడుగుది కాబట్టి ముక్కు అని పిలిచేవాడు మా తండ్రి. సరే అయితే ఎట్లా తొడుకుపోయా మా స్నేహితులందరం కలిసి ఆయన్ని. ఆయన కృష్ణుడి పాత్ర కనపడగానే అదే పాల సముద్రం మీద ఆదిశేషుడి మీద కనపడగానే మా తండ్రి గారు లేచి రెండు చేతులు నిర్మించి గోవిందా గోవిందా అన్నాడు. ఆయన ఎంతో ఆనందించాడు, పరవశించిపోయాడు. అంటే అది పాత్ర యొక్క గొప్పతనం, పరమాత్ముని యొక్క గొప్పతనం. పరమాత్ముడు అక్కడ ఆయనలో లీనమైనాడు కాబట్టి, లీనం చేసుకున్నాడు కాబట్టి, లయమైనాడు కాబట్టి ఆయన ఆ విధంగా నటించగలిగాడు. అద్భుతమైన నటనా చాతుర్యం. ఇది విభూతి అంటాం. విభూతులు అంటే ఆయన మానవులలో అనేక విభూతులు కలిగి ఉన్నాడు. ఆయన జ్ఞానులుగా ఉన్నాడు, బోధకులుగా ఉన్నాడు, గాయకులుగా ఉన్నాడు. అద్భుత గానం, గానగంధర్వుడు మనకు అనేక మంది ఉన్నారు మన తెలుగులో. ఘంటసాల, బాలసుబ్రహ్మణ్యం, లీలా, సుశీలమ్మ, జానకమ్మ, ఇంకా ఎంతోమంది గొప్ప గొప్ప గానకులు, గాయకులు. వీళ్ళంతా కూడా భగవంతుని విభూతులే. అంటే మీ దైవాంశ సంభూతులు. వాళ్ళకి అటువంటి అందరి వాళ్ళది ఎందుకు ఆ జ్ఞానం? అందరూ అలా ఎందుకు చేయలేకపోయారు? దానిని విభూతులు అంటారు. భగవంతుని యొక్క విభూతి పాదం అంటే అర్థమేమంటే, తాను ఏ ఏ రూపంలో అయితే ఉంటానో వారందరూ ఉన్నతులుగానే ఉంటారు, ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని పొంది ఉంటారు, వారు ఏది చేపట్టినా ఉన్నతంగానే చేస్తారు, ఔన్నత్యం కలిగి ఉంటుంది, అందులో జ్ఞానం ఉంటుంది, అందరికీ ఆహ్లాదం ఉంటుంది, ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, సంతృప్తి ఉంటుంది, సర్వము బ్రహ్మమయమని అర్థమైపోయే స్థితిలో ఉంటారు వాళ్ళు, అలా లీనమైపోయి ఉంటారు. అదేవిధంగా సంగీత విద్వాంసులు కూడా వాళ్ళని కూడా తక్కువ వచ్చినా వీలేము. దర్శకులు కూడా ఒక చిత్రం తీయాలంటే దర్శకుడి ప్రతిభ ముఖ్యమైనది. నిర్మాతలు అందరం పెట్టినా దర్శకుడు అనే వాని యొక్క కీర్తి గొప్ప గొప్ప కీర్తులు ఉంటాయి.
ఇలా అనేక మంది ఉన్నారు. ఇవన్నీ కూడా దైవ విభూతులే. అంటే ఎవరైతే మంచి పనులు చేస్తున్నారు, సమాజ సేవ చేస్తున్నారు, ఎవరు సంఘానికి కట్టుబడి ఉన్నారు, సంఘ వ్యతిరేక కార్యక్రమాలు చేయకున్నారు, ప్రజలకు ఆనందాన్ని కలిగిస్తూ అందరినీ సమానంగా చూస్తున్నారు, ఇవన్నీ భగవంతుని విభూతులు. అంటే మీ వాళ్ళని భగవంతుడు రక్షిస్తూ ఉంటాడు. ధర్మరక్షణ. ప్రజా వ్యతిరేకంగా ఉంటే దుష్ట శిక్షణ. యదా యదా హి ధర్మస్య. నమో నారాయణాయ.